హాయ్ గాయ్స్, నేను ఇవాళ భోగి పళ్ళు ఎలా పోయాలో చూపించబోతున్నాను అనమాట. దానికోసం నేను ఫస్ట్ నేను కృష్ణుడికి అండ్ సాయిబాబాకి అయితే భోగి పళ్ళు పోస్తాను ఎవ్రీ ఇయర్. సో ఈ కృష్ణుడిని ఇలా కూర్చోబెట్టుకొని నీట్గా కడుక్కున్న రేగికాయలు మార్కెట్లో బాగా దొరుకుతాయి అనమాట. ఈ రేగిపళ్ళే పోయాలి, పెద్ద రేగిపళ్ళు అవి పోయకూడదు అనమాట. ఈ చిన్న రేగిపళ్ళే పోయాలి. అవి చెరుకు ముక్కలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఏవైనా పువ్వులు మన ఇష్టం, ఇలా పెటల్స్ లాగా చేసి అవి అండ్ చిల్లర పైసలు మన ఇష్టము, ఎన్ని చిల్లర పైసలు కావాలంటే అన్నీ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ భోగిపళ్ళు అన్నది సిక్స్ మంత్స్ బేబీ దగ్గర నుంచి నైన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా పోయొచ్చు అనమాట. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా కూడా. ఇందులోనే కొన్ని అక్షింతలు ఈ ఐదు కలిపి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఫస్ట్ ఏదన్నా ఒక కాయిన్ తీసుకొని ఫస్ట్ అయితే ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. రివర్స్లో ఒక త్రీ టైమ్స్ తిప్పుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఉన్న ఈ చిల్లర పైసలు, చెరుకు ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, రేగిపండు, కాయిన్ ఇవి తీసుకొని ఇవి కూడా ఈ విధంగానే త్రీ టైమ్స్ ఇలా త్రీ టైమ్స్ రివర్స్లో తీసుకొని ఈ విధంగా అయితే భోగి పళ్ళు పోయాల్సి ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇదే విధంగా భోగి పళ్ళు పోయండి. లేదు అంటే కనుక ఇలా కృష్ణుడికి కానీ సాయిబాబాకి కూడా మనం భోగి పళ్ళు పోయొచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you guys.